అందరికీ నమస్కారం అండి. నేను ఇంతకుముందు వీడియోలో చెప్పాను కదండి, మా డ్రాగన్ ఫ్రూట్ తోటలో కొన్ని కూరగాయ మొక్కలు పెట్టినాము అంతర పంట కానీ. అయితే ఇప్పుడు ఎండాకాలము ఈ కూరగాయ మొక్కలకేమో ప్రతిరోజు నీళ్ళు ఇచ్చుకోవాల్సి ఉంటుంది. అయితే ఈ డ్రాగన్ మొక్కలకి ఇవి మంచిగా ఉండాలంటే, ఆరోగ్యంగా ఉండాలంటే ఈ ఎండాకాలము డ్రాగన్ మొక్కలకి వారానికి ఒకసారి నీళ్ళు ఇచ్చుకుంటాము మేము. అయితే ఈ డ్రిప్ ఆన్ చేసినప్పుడు అన్నింటికీ ఒకే రోజు నీళ్లు వెళ్ళకుండా ఉండడానికి మేము ఈ డ్రాగన్ మొక్కలకి నీళ్ళు ఆఫ్ చేసుకోవడానికని ఇట్లా గేట్ వాల్స్ ఫిక్స్ చేస్తున్నాము. అయితే ఈ గేట్ వాల్స్ ఉదయము సాయంత్రము ఫిక్స్ చేస్తే సరిగా ఫిక్స్ కావండి, ఎందుకంటే అప్పుడు గట్టిగా ఉంటాయి పైపులు. ఈ మధ్యాహ్నం పూట అయితేనే పైపులు మెత్తబడి ఈజీగా ఫిక్స్ అవుతాయి. అందుకే నేను ఇప్పుడు మధ్యాహ్నం పూట ఫిక్స్ చేస్తున్నా. అయితే ఏ మొక్కలకైనా కూడా ఈ ఎండాకాలము నీళ్ళు ఎక్కువ ఇచ్చుకోము మేము. సాయంత్రము ఐదు నిమిషాలే డ్రిప్ ఆన్ చేస్తాము. అయితే మనం అనుకుంటాము ఎండాకాలం కదా నీళ్ళు ఎక్కువ ఇవ్వాలి అనుకుంటాము, కానీ ఎండాకాలమే నీళ్ళు ఎక్కువ ఇవ్వద్దు. ఎందుకంటే నీళ్ళు ఎక్కువ ఎక్కడైతే ఉంటాయో ఎండ తాకిడి కూడా అక్కడనే ఉంటుంది. ఆ నీరు అనేది ఎండను అబ్జర్వ్ చేసుకుంటుంది. అందుకని ఎండ ఎక్కువ తగిలితే మొక్కలకి మొక్కలు పాడవుతాయి. మొక్కలు ఆరోగ్యంగా ఉండాలంటే నీళ్ళు తక్కువ ఇవ్వాలి, అది కూడా సాయంత్రం పూటనే ఇవ్వాలి. చూడండి, ఈ దోస మొక్క మంచిగా ఫ్లవరింగ్ వచ్చినాయి, కానీ ఫిమేల్ ఫ్లవర్సే ఎక్కువ ఉన్నాయి, మేల్ ఫ్లవర్ ఒక్కటే ఉంది. పాలినేటర్స్ అయితే చాలా తక్కువ ఉన్నాయి. ఎందుకంటే పెస్టిసైడ్స్, గాఢత కలిగిన మందులు వాడడం వల్ల తేనెటీగలు, బూగలైతే చాలా తక్కువ కనిపిస్తున్నాయి, అసలు కనిపించవు ఒక్కొక్కసారి. అందుకని ఇట్లా వాటి మీద ఆధారపడితే అవి సక్సెస్ అవుతాయో కావో అని చెప్పేసి, ఒకవేళ అవి తేనెటీగలు రాకపోయినా కూడా ఇట్లా చేస్తే ఆ కాయలు సక్సెస్ అవుతాయి అనే ఆలోచనతోటి కొంచెము పుప్పొడిని అంటించాను ఫిమేల్ ఫ్లవర్కి. నిజానికి మనం ప్రకృతి మీదనే ఆధారపడాలి, కానీ మనము ప్రకృతిని ఇబ్బంది పెడుతున్నాము. మనము ప్రకృతికి ఏదైతే ఇస్తే ఇస్తే మనకి తిరిగి అదే ఇస్తుంది ప్రకృతి. అందుకని మనం దిగుబడి తక్కువ రావడానికి ఇదొక పెద్ద కారణము, తేనెటీగలు లేకపోవడము ఒక పెద్ద కారణము అని శాస్త్రవేత్తలు అయితే చెప్తూనే ఉన్నారు. అయితే మేము ప్రకృతి వ్యవసాయం చేయాలి అనే ఆలోచనతోటే ఈ డ్రాగను తోట మొదలుపెట్టినాం. ఇప్పుడైతే మేము గోశాల నుండి ఆవు మూత్రము, ఆవు పెండ తెప్పించుకుంటున్నాము.
ఎందుకంటే మేము ఇక్కడ ఉండం కనుక, సిటీలో ఉంటాము కనుక ఆవును పెంచుకునే అవకాశం లేదు. ఆవును కొని ఎవరికైనా అప్పచెప్పినా వాళ్ళు ఎట్లా చూసుకుంటారు అనే ఆలోచనతోటి ఇప్పటివరకైతే తీసుకోలేదు. ముందు ముందు తీసుకోవాలనే ఆలోచన ఉంది. Thank you so much మా వీడియో చూసినందుకు.